చెప్పంటారా తల్లి, ఇరవై మూడు సంవత్సరాల సేవలో ప్రారంభంలో మనుషుల మీద నమ్మకం పెట్టుకున్నాను, కానీ యేసయ్యను రుచి చూసిన తర్వాత, మనుషుల పరిస్థితి అర్థమైన తర్వాత యేసు మీద తప్ప ఏ నరమాత్రుని మీద నమ్మకం పెట్టుకోవటం ఆపేశాను. మా మన మేముండే ఇంటి ఓనర్ గారు పదో తారీఖు కల్లా అద్దె ఇవ్వాలి, పదిహేను వందలు ఈగపోతే అస్సలు ఊరుకోదు. అప్పటికి అద్దె కట్టలా. పాస్టర్ గారు ఇప్పుడు తారీఖు పదిహేను అవుతుంది, మీరు అద్దె కడతారా, వచ్చి నన్ను బలవంతంగా ఖాళీ చేయమంటారా అంది. రేపు ఆదివారం ఆరాధన ఉంది, వచ్చే ప్రజల్లో ఎవరో ఒకళ్ళు కానుకీకిపోతారా, దేవుడు ఎవరినో ఒకళ్ళని రేపకపోతాడా, ఆ డబ్బుతో పదిహేను వందల రూపాయలు అద్దెకి అద్దెకి ఈగిపో అద్దె ఈగిపోతానా అని రేపు ఆదివారం ఇస్తానమ్మా అన్నాను. ఆదివారం ఆరాధన జరుగుతుంది, అందరూ ఆత్మ పునులై సప్పట్లు కొడతా, డ్రమ్ము కొడతా, డోలకు కొడతా, ఓ భాషలు మాట్లాడుతూ ఉన్నారు. నా పరిస్థితి చెప్పమంటారా, వర్షానికి తడిసిన కోడిలాగా నా పదిహేను వందలు ఇందిరమ్మ, నా పదిహేను వందలు ఇందిరమ్మ, ఇదే కొట్టుకుంటుంది. అద్భుతం, చాలా మంది వచ్చారు, ప్రార్థన గంభీరంగా జరిగింది. వచ్చిన కానుక తీసుకుని వెళ్ళాం, ఆ ఫేతోలో పెట్టాం. సరే ప్రార్థన చేసి ఎంత కానుక వచ్చిందో తీద్దామని మొత్తం పొట్లం ఉప్పదీస్తే మామూలు రోజుల్లో సాధారణంగా నాలుగు వందలు ఐదు వందలు కానుకొచ్చేది. ఆ రోజు దేవుని మహా గొప్ప కృపను బట్టి నలభై రూపాయల కానుకొచ్చింది. ఇక వినండి, ఒంటి గంట నుండి ఆ సెకండ్ ఫ్లోర్లో కుర్చీ దగ్గరకు లాక్కొని ఆ కుర్చీ మేము చేతులు పెట్టి ఏడ్చానండి, దేవా నాయనా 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 అని ఐదు గంటల దాకా ప్రార్థన చేస్తానేమన్నా. చిన్నకాలనీ నుంచి ఒక తల్లి ఫోన్ చేసింది. నేను అనుకున్నా ఏమైందా ఈ తల్లికి అని ఫోన్ లిఫ్ట్ చేస్తే, అన్నయ్య భయంకరమైన జ్వరం అన్నయ్య, ఏమైపోతానో తెలియదు అన్నయ్య ఊ అన్నట్లుగా చాలా గడగడగడ వణుకుతుంది. నాకు బాధ అనిపించి ఆ నలభై రూపాయల్లో పది రూపాయలు తీసుకొని ఛార్జీ పెట్టుకొని వెళ్ళా. ఆడ ప్రార్థన చేశాను. తిరిగి వస్తూ ఉంటే చినకాలనీలో ఒక అన్యురాలు, ఎప్పుడూ చర్చికి రాలా, ఒక అన్యురాలు నన్ను చూసి పాస్టర్ గారు పాస్టర్ గారు అంది. ఏంటమ్మా అన్నాను. అయ్యగారు ఈరోజు మధ్యాహ్నం నుంచి మిమ్మల్ని కలవాలి, మీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోవాలనుకుంటున్నాను, మీరే కనపడ్డారు అయ్యగారు అని కాఫీ పెట్టింది. అయ్యా మీకు ఎందుకో చిన్న కానుక ఇయ్యాలనిపిస్తుంది అని కానుకిచ్చింది. సరే నేను ప్రార్థన చేసి ఫెయిత్కి వచ్చా. ఓపెన్ చేసి చూస్తే రెండు వేల రూపాయలు దేవుడిచ్చాడు. ఆయన వైపు చూసాగా, ఆయన వైపు చూసా కదా, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలుగును, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపబడవు.